మీకోసం మంచి మాటలు మిత్రమా. నవ్వుతూ బ్రతుకు, నీ వాళ్లను నవ్విస్తూ జీవించు, జీవితానికి ఒక అర్థం కల్పించు. పువ్వులా నవ్వుతూ కనిపించే జీవితాలలో కూడా ముళ్ళులా గుచ్చుకునే ఎన్నో సమస్యలుంటాయి. కానీ అందరూ నవ్వుతూ ఉన్న పువ్వునే చూస్తారు కానీ ముళ్ళులా గుచ్చుకునే బాధని ఎవ్వరూ చూడరు. జీవితంలో ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పడం. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన పని లేదు. నీ కన్నీళ్లకు విలువనివ్వని వారి కోసం ఆలోచించవలసిన అవసరమే లేదు. కనిపించే మనిషిని మోసం చేస్తూ కనిపించని దేవుడిని మొక్కినంత మాత్రాన మంచి వాళ్ళం అయిపోము. మంచి మాటలు ఎవరు చెప్పినా విను, చెడు మాటలు మన వాళ్ళు చెప్పినా వినకు. ఎదిరించి పోరాడే శత్రువు కన్నా నమ్మించి మోసం చేసే మిత్రుడే ఎక్కువ ప్రమాదం. మనం చెప్పేది అబద్ధమైతే నిరంతరం దానిని మనం కాపాడుతూ ఉండాలి. అదే మనం చెప్పింది నిజమైతే అదే మనల్ని కాపాడుతుంది. అద్భుతమైన చిత్రం కూడా చిన్న గీతతోనే మొదలవుతుంది. ఎంత పెద్ద కట్టడమైనా చిన్న ఇటుకతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి నిస్పృహకు లోను కాకుండా చేసే పనిపై శ్రద్ధ పెట్టండి. తప్పకుండా ఒకరోజు మీరు అనుకున్నది సాధించి తీరుతారు. నీకోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు, విలువ ఇవ్వని వారితో మాట్లాడకు, నోరు అదుపులో లేని వారితో ఏమీ చెప్పకు, నీ స్థాయి చూసేవారిని నీ ఇంటికి పిలవకు. సమస్య సృష్టించాలనుకునేవారు సమయం కోసం వేచి చూస్తారు. సమాధానం కావాలనుకున్న వారు సహనంతో ఎదురు చూస్తారు. ఈ లోకంలో అత్యంత కష్టమైన పని నీ తప్పును నువ్వు తెలుసుకోవడం. అత్యంత సులువైన పని ఇతరులు చేసే తప్పులను వేలెత్తి చూపడం. మీ ప్రయత్నాన్ని వదులుకోకూడదు. సమస్య మిమ్మల్ని ఓడించే అవకాశాన్ని ఇవ్వకూడదు. దేవుడు మందిరాల్లో ఉంటాడో లేదో తెలియదు, కానీ చేసే మంచిలో మాత్రం దేవుడు తప్పకుండా ఉంటాడు. పాపాలు చేసి దీపాలు పెడితే దేవుడు కరుణిస్తాడా? ఒకవేళ దేవుడు కరుణించినా కర్మ కనుకరించదు. మనిషికి మనీ మాత్రమే ముఖ్యం కాదు, మనశ్శాంతి ముఖ్యం. మనశ్శాంతి లేని జీవితానికి ఎంత డబ్బు ఉన్నా వృధానే. తల్లిదండ్రుల నీడలో ఉన్నంత వరకు తెలియదు బాధ్యత అంటే ఏమిటో. చదువు అయిపోయేదాకా తెలియదు సమాజం అంటే ఏమిటో. కష్టం లోతు తెలిసేదాకా తెలియదు జీవితం అంటే ఏమిటో. బాధను నలుగురితో పంచుకుంటే తగ్గుతుందని అంటారు, కానీ నేటి సమాజంలో ఆ నలుగురు ఇంకో నలుగురితో చెప్పి బాధను మరింత ఎక్కువ చేస్తారు. ఒక్కసారి అపార్థంతో దూరమైన బంధాన్ని మళ్ళీ చేరుకోగలం, కానీ పదే పదే దూరంగా విసిరేస్తున్న బంధాన్ని ఎప్పటికీ చేరుకోలేము.
ఎందుకంటే గుండెకి ఎన్ని గాయాలయ్యాయో బాధ భరిస్తున్న మనసుకు తెలుసు. పరిస్థితులతో పోల్చుకోవడం, పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం రెండూ ఒక్కటే. ఆ రెండూ నిన్ను తక్కువ చేసి చూపిస్తాయి. గర్భంలో ఉన్న శిశువు కూడా రోజు రోజుకు ఎదగడానికి, తల్లి గర్భం నుంచి బయటకు రావడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. కానీ బయట ఉన్న మనిషి మాత్రం అసూయ ద్వేషాలతో నిండి వాటి నుంచి బయటపడలేకపోతున్నాడు. ఎదుటివారి ఆలోచనలను గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ వెటకారం మాత్రం చెయ్యకండి. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దానిని చూసే గుణం ఉండాలి. అభినందించే మంచి మనసు కూడా ఉండాలి. ఒక పుస్తకం రాయడం పూర్తయ్యాక మళ్ళీ తిరిగి అదే పుస్తకంలో ఎలాగైతే రాయలేమో, అలాగే జీవితం చివరి అంకంలో మళ్ళీ జీవితాన్ని తిరిగి పొందలేము. అందుకే మీ జీవితం అనే పుస్తకమును అందంగా తీర్చిదిద్దుకోవడానికి మీ పూర్తి ప్రయత్నం చెయ్యండి. మనం నమ్మిన వాళ్ళు మన ముందు నుంచి గుణపాలతో గుచ్చినా భరించగలము, కానీ వెనుక నుంచి పొడిచే వెన్నుపోటును భరించలేము. స్వర్గం అంటే ప్రశాంతమైన మనస్సు, నరకం అంటే ప్రశాంతత లేని మనస్సు. స్వర్గం నరకం ఎక్కడో లేవు, మన మనసులోనే ఉంటాయి. జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ఒక ఆటగా తీసుకుని పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. గెలుపు గమ్యానికి పునాది వేస్తే ఓటమి తెలుసుకోవడానికి, గెలుచుకోవడానికి పునాది వేస్తుంది. పట్టుకున్న దాన్ని విడిచిపెట్టకు, విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు పట్టుకోకు, అది ఏ బంధమైనా సరే. మీ విలువైన సమయాన్ని మీతో టైం పాస్ చేసే వారితో కాదు, మీరంటే ఇష్టమైన వారితో టైం గడపండి. ఎందుకంటే వారిని కోల్పోతే మళ్ళీ తిరిగి పొందలేం కాబట్టి. ప్రతి హృదయానికి బాధ ఉంటుంది, కానీ అది చూపించే విధానమే వేరుగా ఉంటుంది. కొందరు కళ్ళతో దాచిపెడితే కొందరు నవ్వులో దాచిపెడతారు. మీకు అవసరం లేని వస్తువులను కొంటూ పోతే కొద్ది రోజులలోనే మీకు అవసరమైన వస్తువులను అమ్ముకునే పరిస్థితి నెలకొంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.